ఢిల్లీలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ఉత్కంఠ కలిగిస్తోంది. గోదావరి, కృష్ణా నదీ జలాల సమస్యలపై చర్చించేందుకు ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులతో సమావేశం ఏర్పాటు చేసింది కేంద్రం. జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ కొనసాగుతోంది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డితో పాటుగా రెండు రాష్ట్రాల ఇరిగేషన్ మంత్రులు, అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే బనకచర్లపై మాత్రం చర్చకు ససేమిరా అంటోంది తెలంగాణ. ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులపై చర్చించాలని డిమాండ్ చేస్తోంది. వృధాగా సముద్రంలో కలుస్తున్న వరద జలాలు వినియోగించుకునేందుకు బనకచర్లకు అనుమతులు ఇవ్వాలని కోరుతోంది ఏపీ. రెండు రాష్ట్రాల ప్రయోజనాలపై చర్చించేందుకు సిద్ధమంటోంది ఆంధ్రప్రదేశ్. నదీ జలాల వినియోగంలో ఏపీ ఉల్లంఘనలు, సమస్యలు, భవిష్యత్ ప్రమాదాలపై కేంద్రం పరిష్కారం చూపాలని కోరుతోంది తెలంగాణ. ఇక తెలంగాణ నీటి వాటా, పెండింగ్ ప్రాజెక్టులు, నీటి కేటాయింపులు, కొత్త ప్రాజెక్టులతో పాటుగా కృష్ణా, గోదావరి బేసిన్లలో సమస్యలపై దృష్టి పెట్టాలని కేంద్రానికి ఇప్పటికే లేఖ రాసింది తెలంగాణ. మా ఢిల్లీ బ్యూరో చీఫ్ గోపీకృష్ణ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. గోపీకృష్ణ, బనకచర్ల అంశంపై చర్చించే ప్రసక్తే లేదు అని తెలంగాణ అంటోంది. బట్ బనకచర్ల మీద మాత్రమే మాట్లాడాలని ఆంధ్ర అనుకుంటోంది. మరి ఏంటి వాళ్ళ మీటింగ్, దీని అవుట్కమ్ ఎలా ఉండే అవకాశం కనిపిస్తోంది?
ఎస్, చాలా ఉత్కంఠ రేకెత్తిస్తుంది ఈ సమావేశం. తెలుగు రాష్ట్రాల నీటి పంచాయతీ ఢిల్లీకి చేరింది. ఢిల్లీలో ఒక కీలక సమావేశాన్ని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం సమావేశం ప్రారంభమైంది. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ నేతృత్వంలో ఈ సమావేశం జరుగుతోంది. ఈ సమావేశానికి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇటు చంద్రబాబు నాయుడు అలాగే రేవంత్ రెడ్డితో పాటుగా రెండు రాష్ట్రాలకు సంబంధించిన చీఫ్ సెక్రటరీస్ అలాగే ఇరిగేషన్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, నిమ్మల రామనాయుడు వీరు కూడా హాజరయ్యారు. అలాగే కేంద్రం నుంచి కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి ముఖర్జీ అలాగే ఇటు సిడబ్ల్యూసి అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. పూర్తిగా మీడియాకి ఈసారి ఈ సమావేశానికి ముఖ్యంగా కవర్ చేయడానికి అనుమతించలేదు. ప్రతిసారి మంత్రులు ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మీడియాని లోపలికి అలో చేస్తారు. కానీ ఈసారి అదనపు సిఎస్ఎఫ్ బలగాలతో మీడియా అందరినీ కూడా బయటే కట్టడి చేయడం జరిగింది. ఎవరికి కూడా లోపల మీటింగ్ ఎజెండా ఏంటి, అవుట్కమ్ ఏం రాబోతుంది అనేది కూడా నేరుగా ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఈ సమావేశంలో పాల్గొన్న వారు చెప్తేనే తప్పించి పూర్తిగా ఏ అంశాలపైన చర్చించారు అన్న ఎజెండా అయితే తెలిసే అవకాశం లేదు. సో సాయంత్రం 5 గంటలకు రేవంత్ రెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సో ఈ సమావేశానికి సంబంధించిన వివరాలని నేరుగా ఆయనే వెల్లడించబోతున్నారు. అయితే ప్రాథమికంగా మాత్రం ఈ సమావేశానికి సంబంధించి బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతిపాదనలు, డిపిఆర్ ఇవన్నీ కేంద్రానికి పంపించడంతోనే తెలంగాణ అభ్యంతరపరచడం, సో ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టు ఇతివృత్తంతోనే ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక్కడ ఈ సమావేశం ఈరోజు జరగడానికి గల కారణం కూడా ఈ బనకచర్ల ప్రాజెక్టే. సో తెలంగాణ ప్రయోజనాలకు విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాజెక్టులను నిర్మిస్తోంది. సో దీనివల్ల తెలంగాణ నష్టపోతోంది, దీన్ని వ్యతిరేకిస్తున్నామంటూ ఇటు బనకచర్ల ప్రాజెక్ట్ని తెలంగాణ వ్యతిరేకిస్తుంది. ఈ సమావేశంలో ఆ ప్రాజెక్ట్ గురించి నూతన ప్రాజెక్టులు కాదు, ఇప్పటికే కృష్ణా గోదావరి నదీ జలాల్లో రెండు రాష్ట్రాల తెలుగు వాటా అలాగే ఆ వాటాకి అనుగుణంగా ఇప్పటికే పెండింగ్ ప్రాజెక్టులకు అనుమతులు, వీటిపైన ప్రధానంగా చర్చించాలని చెప్పి తెలంగాణ డిమాండ్ చేస్తోంది. సో ఈ సమావేశానికి ముందు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇటు చీఫ్ సెక్రటరీ, ఇరిగేషన్ శాఖ అధికారులు, ఇరిగేషన్ మంత్రులతోటి సుమారు గంటన్నర పాటు వారి వారి అధికారిక నివాసాల్లో సాంకేతిక అంశాలు, అలాగే ఏ అంశాలని ఈ సమావేశంలో లేవనెత్తాలి అన్న అంశానికి సంబంధించిన కసరత్తు చేసుకున్న తర్వాత ఈ సమావేశానికి రావడం జరిగింది. సో ఇప్పుడు మొత్తం ఓవరాల్గా విభజన తర్వాత 10 ఏళ్ల తర్వాత ఇటు కృష్ణా గోదావరి నదీ జలాల్లో ఉన్న నీటి వాటా, అలాగే ఆయా నదులపై ఉన్న ప్రాజెక్టులకు సంబంధించిన అలొకేషన్స్, వీటిపైన చర్చ జరపాలని చెప్పి తెలంగాణ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో అది ఎంతవరకు సాధ్యమవుతుంది, అలాగే కేంద్ర జలశక్తి శాఖ, సిడబ్ల్యూసి ఇవి ముఖ్యంగా ట్రిబ్యునల్లో వివాదాల్లో ఉన్న ఈ నీటి కేటాయింపులకు సంబంధించి ఎంత మాత్రం జోక్యం చేసుకుంటాయి, అలాగే మళ్ళీ ఏమైనా కమిటీ కానీ కొత్త ట్రిబ్యునల్స్ కానీ ఇటువంటి ఏమైనా ప్రతిపాదిస్తారా అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. కానీ ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం రెండు నదుల మీద ఇప్పటికే చేపట్టిన ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వాలన్న డిమాండ్ని తెలంగాణ వినిపించబోతోంది. అలాగే ఏపీ కూడా ఈ బనకచర్ల ప్రాజెక్టు వల్ల రాయలసీమలో వెనకబడిన ప్రాంతాలకి నీరు అందుతుంది, ఇది పూర్తిగా వృధాగా సముద్రంలో కలిసే వరద జలాలనే మేము అడుగుతున్నాం అంటున్నారు. కానీ వరద జలాల అనే కాన్సెప్ట్ ఉండదని చెప్పి నిపుణులు చెప్తున్నారు.
Right
సో మరి ఈ మిగులు జలాలు ముఖ్యంగా 100 రోజుల నుంచి 120 రోజుల కాల వ్యవధిలో 200 టీఎంసీల్ని తరలించే లక్ష్యంగా ఈ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతిపాదనలను ఏపీ రూపొందిస్తోంది 81,500 కోట్లతో. సో దీనివల్ల గోదావరి పెన్న అనుసంధానం అవుతుంది.
right
సో ఇది లార్జర్ ముఖ్యంగా బహుళ ముఖ్యంగా ఉపయోగాలకు సంబంధించిన ప్రాజెక్ట్ అని చెప్పి ఏపీ చెప్తున్న నేపథ్యంలో సో తెలంగాణ అభ్యంతరాలకు సంబంధించి సమాధానాలు ఇచ్చేందుకు కూడా ఏపీ సన్నద్ధమై ఉన్నట్లుగా తెలుస్తుంది.
yes
కానీ బనకచర్ల ప్రాజెక్టు గురించి చర్చించేదే లేదు, ముందు మా ప్రాజెక్టుల సంగతి తేల్చండి అని చెప్తున్నారు. కాబట్టి సో ఎంతవరకు కేంద్రం ఈ విషయంలో జోక్యం చేసుకుని రెండు రాష్ట్రాలను సద్దుమణిగింపజేస్తుంది, ఈ సమస్యను పరిష్కరిస్తుంది, ఎటువంటి అవుట్కమ్ ఈరోజు కేంద్రం ఇవ్వబోతుంది అనేది ఉత్కంఠ నెలకొంది. సో సాయంత్రం మరో 2 గంటల పాటు ఈ సమావేశం జరగబోతుంది. సమావేశం అనంతరం నేరుగా ఈ సమావేశంలో పాల్గొన్న అధికారులు, అలాగే మంత్రులు, ఇతర అధికారులు వాళ్ళు చెప్తేనే ఈ సమావేశానికి సంబంధించిన అవుట్కమ్ మనకు తెలిసే అవకాశం ఉంది. సో చూడాలి ఎంతవరకు రెండు రాష్ట్రాల నీటి పంచాయతీకి సంబంధించి ఢిల్లీ వేదికగా ఒక సానుకూలమైన పరిష్కారం ఇక్కడి నుంచి లభించబోతుంది అనేది మాత్రం మనం వేచి చూడాలి.
right Gopi, thank you. ఇక బనకచర్ల విషయంలో రెండు రాష్ట్రాల మధ్య కూడా డైలాగ్ వార్ నడుస్తోంది. బనకచర్లపై వెనక్కి తగ్గేదేలే అంటోంది ఆంధ్రప్రదేశ్. మళ్లీ ప్రతిపాదనలు పంపిస్తాం, అనుమతులు సాధిస్తామంటోంది ఏపీ. ఏపీ ప్రతిపాదనలను కేంద్రం వ్యతిరేకించలేదని, పునః పరిశీలించాలని మాత్రమే వెనక్కి పంపిందని చెప్తోంది. ఏపీకి సమాచారం ఇవ్వకుండానే కాళేశ్వరం, దేవాదుల, సమ్మక్క సాగర్ సహా ఎన్నో ప్రాజెక్టులను తెలంగాణ నిర్మించిందని, అయినా తాము తెలంగాణలో ఘర్షణ పడదలుచుకోలేదని చెప్తోంది ఆంధ్రప్రదేశ్. తెలంగాణతో సమస్యను కేంద్రమే పరిష్కరించాలని కోరుతోంది ఏపీ. అయితే ఏపీ ప్రతిపాదనలపై కేంద్రం స్పందించొద్దని డిమాండ్ చేస్తోంది తెలంగాణ. ఏపీ ప్రతిపాదనలపై గతంలో కేంద్రం స్పందించడంపై తీవ్ర అభ్యంతరం చెప్పింది. తెలంగాణ ప్రాజెక్టులకు అనుమతి ఇచ్చాకే బనకచర్లపై చర్చించాలని ప్రతిపాదించింది. మొత్తం 9 ప్రాజెక్టులకి అనుమతులు ఇవ్వాలని కోరుతోన్న తెలంగాణ బనకచర్లకు అనుమతిస్తే ఇచ్చంపల్లి, నాగార్జున సాగర్కి కూడా పర్మిషన్ ఇవ్వాలంటోంది. అలాగే మూసీ నది పునరుజ్జీవానికి నిధులు కూడా ఇవ్వాలని కోరుతోంది తెలంగాణ.